నమస్కారం, welcome to Sandhya silk. ఈరోజు వీడియోలో కొన్ని పట్టు రకాలు, మసూర్ సిల్క్ కొన్ని న్యూ వెరైటీలు చూపిస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసి మసూర్ సిల్క్ అంటారు అన్నట్లు, డోలా సిల్క్ అంటారు. ఈ శారీ వచ్చేసి శారీ మొత్తం జరీ బుట్ట, వీవింగ్ బుట్ట ఉంటుంది. మన కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ స్టైల్ వచ్చి చెక్స్, జరీ బుట్ట వచ్చి మీనా బుట్ట ఉంటుంది అన్నట్టు, గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్ట ఉంటుంది. రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది, ఆపోజిట్ బ్లౌజ్ బుట్ట వస్తుంది. మళ్ళీ బార్డర్ కూడా ఉంటుంది. మనకి ఇలా డిజైన్లు కూడా ఉంటాయి. ఇంకా మనకి ఇలా డిజైన్లు బార్డర్లు మారుతాయి. ఇలా చాలా రకాలు ఉంటాయి అన్నట్టు. ఇందులో వచ్చేసి సెట్ ఉంటుంది, 6-7 కలర్లు ఉంటాయి. సెట్ తీసుకోవాలి కంపల్సరీ. ఇలా డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా మారుతుంటాయి మనకు వచ్చేసి. ఇలా బుట్ట డిజైన్లు వస్తాయి, బ్రోకెట్ డిజైన్ వస్తుంది, కంచి బార్డర్లు వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు కూడా. నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేసి పట్టు, నారాయణపేట పట్టు. మనకు నారాయణ పట్టులో కూడా మనకు ప్యాటర్న్స్ వేరే వస్తాయి. ప్లేన్ వస్తుంది, జరీ బుట్ట వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకు థ్రెడ్ బుట్ట వస్తుంది. మనకు శారీ మొత్తం థ్రెడ్ బుట్ట వచ్చి కింద పైన స్మాల్ కంచి బార్డర్, ఇది వింగ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకు వివింగ్తో వచ్చింది అన్నట్లు. కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకు బార్డర్ వచ్చింది. ఇలా మన ప్యాటర్న్ 2-3 రకాలు ఉన్నాయి అన్నట్లు. ప్లేన్ వస్తుంది, బుట్ట వస్తుంది, బుట్ట వచ్చి మనకు గ్యాప్ బార్డర్ వస్తుంది అన్నట్లు. ఇందులో వచ్చేసి మనకు ఈ బుట్ట కూడా మారుతుంటాయి అన్నట్లు. డిఫరెంట్ డిఫరెంట్ బుట్టలు కూడా వస్తాయి మనకు. ఇలా బార్డర్లు కూడా చేంజ్ అవుతాయి, వీవింగ్ బుట్టలు. ఇందులో వచ్చేసి మనకు 10-12 కలర్స్ ఉంటాయి. మనం ప్రస్తుతం అయితే 5-6 కలర్లు చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి కలర్స్ చాలా బాగుంటాయి. బుట్ట కూడా మారుతుంటాయి మనకు, బార్డర్ కూడా చేంజ్ అవుతుంటాయి. నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేసి బనారస్ జార్జెట్ అంటారు. జార్జెట్లో మనకు చాలా రకాలు ఉంటాయి అన్నట్టు. తక్కువ రేట్ నుంచి మనకు ఎక్కువ రేట్ దాకా ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకు వచ్చేసి ఇది బనారస్ జార్జెట్ అన్నట్టు. జార్జెట్ జరీ బుట్ట వస్తుంది, వీవింగ్ బుట్ట వస్తుంది. మనకు కంచి బార్డర్, శారీ మొత్తం కంచి బార్డర్ వస్తుంది. ఇలా కూడా డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి. మన పైన వచ్చేసి కూడా స్మాల్ కంచి బార్డర్ ఇచ్చారు. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు. శారీ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. ఇలా మనకు కూడా డిజైన్స్ ఉంటాయి. మనకు షాప్కి వచ్చారనుకో, మనం వీడియోలో కాబట్టి ఒకటే డిజైన్ చూపిస్తున్నాను. షాప్కి వచ్చారనుకో ఇలా డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా రకాలు చూపించవచ్చు. ఇలా జార్జెట్లో కూడా ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నట్లు. ఇందులో వచ్చేసి కలర్స్ మనకు 8, 10, 12 కలర్స్ వస్తాయి. లైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్, అట్లా డార్క్ కలర్స్ ఉంటాయి అన్నట్లు. మినిమం సెట్ తీసుకోవాలి 4. వైలెట్కు బ్లూ, స్కై బ్లూకు రెడ్ బార్డరు, ఇది green, light green, dark green border వస్తుంది మనకు. ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అన్నట్లు. డిజైన్స్ కూడా మారుతుంటాయి మనకి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్. నెక్స్ట్ ఐటమ్, ఈ ఐటమ్ వచ్చేసి కంచిపట్టు. కంచిపట్టులో కూడా మనకు చాలా వెరైటీలు ఉంటాయి. ఇది మనకు వచ్చేసి టిష్యూ మీద బ్రోకెట్ డిజైన్ వస్తుంది అన్నట్లు. ఇది వచ్చేసి మనకు చెక్స్ వచ్చి బుట్ట వచ్చింది. ఇలా డిజైన్స్ ప్యాటర్న్స్ మారుతుంటాయి. ఇది కంచి బార్డర్ అన్నట్లు, బిగ్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి స్మాల్ కడ్డి బార్డర్, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకు కంచి బార్డర్ వస్తుంది అన్నట్టు. కంచిపట్టులో ఏంటంటే మనకు డిజైనర్ స్టైల్లో ఉంటాయి. సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి అన్నట్టు. డిజైన్స్ ప్యాటర్న్స్ అన్నీ మారుతుంటాయి. పట్టులో మనకు కూడా చాలా రకాలు ఉంటాయి అన్నట్లు. మనకు ఇట్లా ప్లేన్ వచ్చి బుట్ట వస్తుంది, బ్రోకెట్ డిజైన్లు వస్తాయి. పట్టులో కూడా చాలా రకాలు ఉంటాయి అన్నట్లు. ఎందుకంటే మేము వీడియోలో లైట్ వెయిట్లో టిష్యూ పట్టు చూపిస్తున్నాం అన్నట్లు. ఇందులో వచ్చేసి ఇట్లా డిజైన్లు కూడా మారుతుంటాయి. బ్రోకెట్ డిజైన్, కంచి బార్డర్, బార్డర్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నట్లు. ఇది వచ్చేసి బ్లూకు pink border, yellow pink border, designs కూడా మారుతుంటాయి మనకు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇందులో వచ్చేసి క్యాటలాగ్ పీసులు కూడా ఉంటాయి. అన్నీ ఎక్కువ రేట్ దాకా ఉంటాయి, తక్కువ రేట్ నుంచి హైయెస్ట్ రేట్ దాకా ఉంటాయి అన్నట్లు. మన దగ్గర కంచిపట్టులో కూడా బ్రాండెడ్ పట్టు కూడా ఉంటుంది. డిజైన్స్, కలర్స్, చాలా కలర్స్ ఉంటాయి మనకు. ఎందుకంటే వీడియోలో చూపించడానికి రాదు కాబట్టి ప్రస్తుతం కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. పట్టులో చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. నేను ఏంటంటే ఈ వీడియోలో కొన్ని రకాలు చూపిస్తున్నాను. మనకు షాప్కి వచ్చారనుకో చాలా వెరైటీ ఉంటాయి. బనారస్ ఐటమ్ ఉంటుంది, కలకత్తా ఐటమ్ ఉంటుంది, ఉప్పాడ పట్టు ఉంటుంది, కంచి పట్టు ఉంటుంది, గద్వాల పట్టు ఉంటుంది. మళ్ళా లైట్ వెయిట్లో కూడా పట్టులో చాలా రకాలు ఉంటాయి అన్నట్లు. మనకు షాప్కు విజిట్ చేశారనుకో చాలా వెరైటీలు చూడొచ్చు షాప్కు విజిట్ చేసిండ్రు అనుకో. ఎందుకంటే రేట్లు కూడా చెప్తలేను, ఎందుకంటే మీరు అమ్ముకున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి రేట్లు కూడా చెప్తలేను. ఏదన్నా రేట్లు కావాలనుకున్నా కానీ మాది కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానికి వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉన్నది. రేట్లు కూడా రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. మనం మార్కెట్ల కంటే చాలా తక్కువ రేట్లు ఉంటాయి అన్నట్లు మన షాప్లో. కంపల్సరీ షాప్కు విజిట్ చేయండి.
సో హోప్స్ వీడియో అందరికీ నచ్చింది అనుకున్నాను. స్పెషల్లీ మీ అందరికీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకున్నాను. అస్సలు విజిట్ చేయడం మర్చిపోకండి. Sandhya Silks and Sandhya Corporation of Private Limited. Thank you.